Welcome to Aarush eduzone. So మరి ఉగాదికి జాబ్ క్యాలెండర్ విడుదలవుతున్నట్టుగా, అదేవిధంగా ఏ ఏ శాఖల్లో ఎన్నెన్ని వేకెన్సీస్ ఉన్నాయనేటువంటి వివరాలతో, అదేవిధంగా జనవరిలో జాబ్ క్యాలెండర్ ఎందుకు ఇవ్వలేదు, ఎందుకని ఉగాది వరకు పోస్ట్ పోన్ చేశారనేటువంటి అంశాలతో మనకి ఈరోజు ప్రముఖ న్యూస్ పేపర్ ఆంధ్రప్రభలో ఒక కథనం అయితే రావడం జరిగింది. సో మరి ఇందులో ఏ ఏ శాఖలో ఎన్నెన్ని వేకెన్సీస్ ఉన్నాయనేటువంటి స్పష్టంగా తెలియజేశారు. బట్ అవన్నీ ఒకసారి నింపుతారా లేదంటే విడతల వారీగా నింపుతారా అనేది కూడా మనం ఎదురు చూడాల్సి ఉంది. ఫైనల్గా ఏ ఏ శాఖలో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయన్నప్పుడు ఆ అభ్యర్థులు వాటికి ప్రిపరేషన్ స్టార్ట్ చేయడానికి అనేటువంటిది ఒక అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి ఆ కంప్లీట్ డీటెయిల్స్ అనేటువంటిది చూద్దాం. అదేవిధంగా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేటువంటిది కూడా చూసే ముందు ఒకసారి మనకి ఈ యొక్క అప్డేట్స్ అనేటువంటివి మీరు అబ్జర్వ్ చేసినట్లయితే, ఎప్పుడైతే ఈ డివైఎఫ్ఐ అదేవిధంగా నిరుద్యోగులు వీళ్ళంతా కూడా పోరాటం స్టార్ట్ చేశారో, స్టార్ట్ చేసిన వెంటనే మనకి ఈ యొక్క స్టేట్మెంట్లు కానీ ఈ యొక్క పత్రికాపూర్వక ప్రకటనలు కానీ మనకు విడుదలవుతూ ఉన్నాయి. దీని మీద స్పష్టంగా ఒక వీడియో బయట అంటే ఒక మంత్రి గారు కానీ లేదంటే మరొక ఇంకొకరు కానీ స్పష్టంగా ఒక మైక్ ముందుకు వచ్చి మంత్రి వీడియో ముందుకు వచ్చి చెప్పినటువంటి సందర్భం కనపడట్లా. కేవలం న్యూస్ పేపర్స్లోనో టీవీల్లోనో ఆ పేపర్ కటింగ్స్లోనో ఇట్లా చూపిస్తున్నారు తప్ప, అంటే ఎవరైతే వీళ్ళు ఉద్యమం చేస్తున్నారో, ఎవరైతే వీళ్ళకి సపోర్ట్ పెరుగుతుందో దాన్ని అణగదొక్కడానికి, దాన్ని శాశ్వత కొంతవరకు కంట్రోల్ చేసి ఇలాంటివి ప్రకటిస్తే కనుక శాంతిస్తారు కొంతకాలం, ఆ యొక్క ఊపు తగ్గిపోతుంది. వాళ్ళు ఏదైతే వ్యతిరేకత ఉందో, ట్విట్టర్ క్యాంపెయినింగ్లు ఉన్నాయో లేదా మనకి రౌండ్ టేబుల్ సమావేశాలు ఉన్నాయో, ఏవైతే మనకు ధర్నాలు చేస్తున్నారో ఇవన్నీ తాత్కాలికంగా వాళ్ళకి సపోర్ట్ లేకుండా చేయాలన్నటువంటి ఉద్దేశంతో కూడా ఇలాంటి ప్రకటనలు రావచ్చేమో, వస్తున్నాయేమో కూడా మనం గమనించుకోవాల్సి ఉంటుందన్నమాట. అంటే వస్తున్నాయి కానీ ఆనందపడిపోవడం కాదు, ఏదైతే చేస్తున్నారో ప్రయత్నం, ఆ ప్రయత్నాలకు మీ సహకారం కూడా ఖచ్చితంగా అందిస్తూ ఉండాలి. వచ్చేస్తుందని ఆ పేపర్ వాడు వేశాడు, ఈ న్యూస్ పేపర్ ఛానల్ వాడు చెప్పాడు అని మనం వినడం కాదు. మరి న్యూస్ పేపర్ ఛానల్స్లో నిన్న ఎట్టి పరిస్థితుల్లో మాట నిలబెట్టుకుంటాం, జాబ్ క్యాలెండర్ ఇస్తామని తమ్నైల్స్ తోటి న్యూస్ పేపర్స్లో, న్యూస్ ఛానల్స్లో మనకి కథనాలు వచ్చాయి. కానీ అక్కడ స్పష్టంగా మంత్రి గారు కానీ ఎవరైనా కానీ వీడియో పూర్వకంగా ఇలా ఇస్తాము అని చెప్పినట్టు ఎక్కడ కనపట్ల, వాయిస్ ఓవర్తో చెప్పుకుంటూ పోతున్నారు, లేదంటే ఆ న్యూస్ పేపర్స్లో ఇస్తున్నారు. ఎవరు చెప్పారనేటువంటిది క్లియర్గా మనకి తెలియట్లేదు. కాబట్టి నమ్మాలి, వీటిని పాజిటివ్గా తీసుకుని మనం చదవాలి తప్పదు ఒక ఈ ఫీల్డ్లోకి వచ్చినందుకు. అలాగని జాగ్రత్తగా కూడా ఉండాలి. ఎవరైతే ఈ యొక్క స్టార్ట్ చేశారో ప్రభుత్వానికి క్యాలెండర్ కావాలని క్యాంపెయినింగ్స్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళకి ఇవి వచ్చేస్తున్నాయి కదా అని సపోర్ట్ మాత్రం ఆపొద్దు, మీ ప్రయత్నం మీరు చేయండి. సో మరి ఇక ఉగాదికి జాబ్ క్యాలెండర్ అనేటువంటి అప్డేట్తో మనకి Andhra Jyothi sorry Andhraprabha news paper అయితే ఇవ్వడం జరిగింది. ఏపీలో జాబ్ క్యాలెండర్ ప్రకటించేందుకు కూటమి ప్రభుత్వం సన్నద్ధమవుతుందని, ఈ ఉగాది పండగ కల్లా జాబ్ క్యాలెండర్ విడుదల చేసేందుకు చర్యలు చేపట్టడం స్టార్ట్ చేసింది. జాబ్ క్యాలెండర్ విడుదల చేసి వీలైనంత త్వరగా ఉద్యోగాల భర్తీ, ఇదొకటి ఉందండి. మీరు ఇది పాజిటివ్ అయి ఉండొచ్చు, జాబ్ క్యాలెండర్ రావచ్చు, కానీ ఈ యొక్క గవర్నమెంట్లో చూసుకున్నట్లయితే వన్స్ నోటిఫికేషన్ వచ్చిందంటే ఆగదు, ట్రైన్ వెళ్ళిపోతుంది అనమాట. కాబట్టి ఇప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. సో ఈ క్యాలెండర్ విడుదల చేసి ఈ నిర్ణయంతో ఎన్నికల హామీ నిలబెట్టుకోవడం నిలబెట్టుకుంటామని చెప్పేసి కూటమి కూటమి ప్రభుత్వం భావిస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క జాబ్ క్యాలెండర్ ఏర్పాటును IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు పర్యవేక్షిస్తున్నట్టుగా, అదేవిధంగా ఎప్పుడు చెప్పేసి అదే పదహారు వేల వేకెన్సీస్తో డిఎస్సి, పదిహేను వందల అదేవిధంగా ఆరు వేల వేకెన్సీస్తో కానిస్టేబుల్స్ ఇప్పటికే నింపామని చెప్పేసి ఇది చెప్తూ ఉన్నారు. ఇక దీంతో పాటుగా చూసుకున్నట్లయితే మనకి వివిధ నియామకాలు, వివిధ శాఖల్లో ఖాళీలు దాదాపుగా తొంభై తొమ్మిది వేల వరకు ఖాళీలు ఉండేటువంటి అవకాశం ఉందని, ఇప్పుడు వరకు నూట యాభై ఏడు విభాగాల నుంచి ఖాళీలు వివరాలు అందాయని, ఇంకా ఇరవై నాలుగు విభాగాల నుంచి ఖాళీలు అందాలని, ఆ ఇరవై నాలుగు విభాగాల్లో కూడా ఖాళీలు అందితే ఆల్రెడీ వీటిని వచ్చినటువంటి ఖాళీలని ఏదైతే ఆర్థిక శాఖ ఆర్థిక శాఖ పోర్టల్లో వీటిని అప్లోడ్ చేస్తున్నారని, ఆర్థిక శాఖ పోర్టల్లో అప్లోడ్ చేసిన తర్వాత వీటిని ఖాళీలు నిర్ధారించి ఫైనల్గా ఆర్థిక శాఖ నుంచి మంజూరు తీసుకొచ్చి మనకి జనవరి ఏదైతే ఈ యొక్క ఉగాదికి జాబ్ క్యాలెండర్ అనేటువంటిది రిలీజ్ చేస్తామని చెప్పేసి చెప్పారు. ఇక్కడ చూసుకుంటే విద్యాశాఖలో ఏడు వేల పోస్టులు ఖాళీ ఉన్నాయని, విద్యాశాఖతో పాటుగా మనకి నెక్స్ట్ చూసుకున్నట్లయితే పట్టణాభివృద్ధి శాఖలో ఇరవై ఏడు వేల ఖాళీలు, దాదాపు ఇరవై మూడు వేలు నేరుగా నియామకం ఉంటాయని చెప్పేసి, నైపుణ్యాభివృద్ధి శాఖ నాలుగు వేలని, అదేవిధంగా వీటిలో ఆరు రెండు వేల ఆరు వందలు డైరెక్ట్ నియామకం ఉంటాయని చెప్పేసి, వ్యవసాయ శాఖలో రెండు వేల నాలుగు వందలు, పంచాయతీ శాఖలో రెండు వేల ఆరు వందలు ఇరవై ఆరు వేలు, అదేవిధంగా మనకి మహిళా శిశు సంక్షేమ శాఖలో మీరు చూసుకున్నట్లయితే రెండు వేల నాలుగు వందలు, అలాగే మనకు మిగిలిన ఉద్యోగాలు చూసుకుంటే ఇవన్నీ కలిపి మనకు దాదాపుగా తొంభై తొమ్మిది వేల వేకెన్సీస్ అయితే ఉన్నాయని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో మీరు తొంభై తొమ్మిది వేకెన్సీస్ వేల వేకెన్సీస్ని ఒక్కసారి ఇవ్వకపోయినా రెండు దడసలు దఫలుగా లేదా మూడు దఫలుగా ఈ నోటిఫికేషన్స్ ఇచ్చేటువంటి అవకాశం ఉందని కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. మరి ఈ జాబ్ క్యాలెండర్ వస్తుందనే మనం అనుకోవాలి, ఎందుకంటే వాళ్ళ ఎన్నికల ప్రధాన హామీ కాబట్టి ఇవ్వాలి, ఇచ్చి తీరాలి, వేరే ఆప్షన్ లేదు. లేదంటే నెగిటివిటీ ఎంత ఉంటుందో వాళ్ళకి తెలుసు కాబట్టి ఇస్తారు ఇస్తారు మనం నమ్మాలి, ప్రిపేర్ అవ్వాలి. కానీ అట్ the same time ఎన్నోసార్లు మనం చూసాం, ఒక మన ఉద్యమకారులు కానీ లేదంటే మన నిరుద్యోగులు కానీ ఏదైనా ఒక క్యాంపెయినింగ్ స్టార్ట్ చేద్దాం, ఏదైనా ప్రభుత్వానికి వినియోగించుకుందాం అనే టైంకి ఇలాంటి కథనాలు న్యూస్ పేపర్స్లోనూ ఛానల్స్లోనూ వచ్చేస్తుంటాయి. అప్పుడు దాకా ఆవేశంగా ఉన్నటువంటి వాళ్ళు వెంటనే మళ్ళీ వెనక్కి వస్తూ ఉంటారు, మళ్ళీ కథ మొదలవుతుంది, మళ్ళీ అప్డేట్ ఏమి ఉండదు ఈ పేపర్స్ నుంచి వీటి నుంచి. కాబట్టి మీరు ఏం చేయాలంటే వస్తుందని నమ్మాలి, ఖచ్చితంగా వచ్చి తీరుతుంది, ప్రిపేర్ అవ్వాలి. కానీ ఏవైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఆ ప్రయత్నాలకు మాత్రం ఆపొద్దు. ఆ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు సపోర్ట్ ఇవ్వడం కూడా మానొద్దు. అదేవిధంగా నెక్స్ట్ మనం మెంటార్షిప్ కొత్త బ్యాచ్ మరి వెరీ సూన్ స్టార్ట్ చేస్తున్నాం, February batch, long term batch. మరి ఇందులో టూ ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుంది. Group one, group two, group four అన్ని ఉద్యోగాలకు ఉపయోగపడే విధంగా స్టేట్లో లెజెండరీ ఫ్యాకల్టీస్తో కస్టమైజ్డ్గా షెడ్యూల్ మెటీరియల్ క్లాసులు, డైలీ టెస్టులు అందిస్తూ ఇంటి దగ్గర కూర్చున్నటువంటి ఆస్పిరెంట్కి ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్ అందించే అద్భుతమైనటువంటి ప్రోగ్రామ్ ఈ లాంగ్ టర్మ్ ఇంటిగ్రేటెడ్ బ్యాచ్. So ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉన్నవారు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో మరి వేకెన్సీస్ అన్నీ ఉన్నమాట వాస్తవం, వాళ్ళ క్యాలెండర్ ఇవ్వడం మాట వాస్తవం, ఖచ్చితంగా ఇచ్చి తీరుతారనేది కూడా కన్ఫర్మ్. కానీ దాన్ని వీలైనంత వరకు ముందుకు మనం లాక్కు రావాలి అన్నప్పుడు మన ప్రయత్నాలు మనం చేయాలి. ఆ ప్రయత్నాలు చేస్తూనే ప్రిపేర్ అవ్వండి. ప్రయత్నాలు చేయకపోయినా నష్టపోతారు, ప్రిపరేషన్ చేయకపోయినా నష్టపోతారు. రెండు కలిపి సైమల్టేనియస్గా చేయండి. Thank you.